Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ప్రవీణ్ అన్నయ్య గారు చనిపోయిన విధానం చూస్తే మనకు అర్థమైపోతుంది అది హత్య అని. కానీ పగ తీర్చడం మన పని కాదు. మనమన్నా పోలీసులకు అప్పగించి శిక్షించాలని కోరుకుంటున్నామేమో, కానీ వాళ్ళు మారాలని తండ్రి దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నారు. స్టెఫెన్ మరణానికి సమ్మతించిన సౌలు పౌలుగా మార్చబడ్డాడు. హింసకుడు, దూషకుడు, హానికరుడు. మరి అతన్ని కూడా దేవుని పట్టుకొని మరి ఎన్ని శ్రమలు అనుభవించాలో అన్ని శ్రమలు దేవుని విషయంలో ఎన్ని శ్రమలు అనుభవించాలో అతను అనుభవించడానికి దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నారు. మరి ఎవరైతే చంపడానికి సమ్మతించారో మనం ప్రార్థన చేద్దండి, దేవుని దగ్గర ప్రాధేయపడదండి. వాళ్ళు మారి దేవుడు వారిని పట్టుకొని దేవుని సువార్తకై వారిని వాడుకునేలాగా మన ప్రయాస పడదండి తండ్రి దగ్గర. ఈ ఉపవాస దినాల్లో తండ్రి మనకు నేర్పిస్తున్న మాట ఏమిటి? తండ్రి, వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి. నిజంగా వారు ఎందుకు చంపుతున్నారో వాళ్ళు ఎరుగురు. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు అన్నది మరి వాళ్ళు తెలియక వాళ్ళు శిక్ష వేశారు. ఈరోజు మరి ప్రవీణ్ అన్న గారు చంపుతున్నారు, తన సహోదరుని చంపుతున్నారంటే వాళ్ళు ఎందుకో గ్రహించలేని స్థితిలో ఉన్నారు. క్షమిద్దండి. ఎందుకంటే ఈ పనిలో పడి మన దేవుని పని ఆలస్యం చేస్తున్నామేమో, దేవుని పని నిర్లక్ష్యం చేస్తున్నామేమో, సాతాను డైవర్ట్ చేస్తుందేమో లోకం వైపు మనల్ని. యవ్వనుల రోషం చూస్తుంటే, పౌరుషం చూస్తుంటే, ఉద్రేకాన్ని చూస్తుంటే నిజంగా వాళ్ళకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. కానీ ఆ రోషాన్ని, ఆ పౌరుషాన్ని వ్యర్థమైన వాటికి ఉపయోగించకండి. ఆ రోషాన్ని, పౌరుషాన్ని తగ్గించకండి. దేవుని పనికై వాడుకునేలాగా మరి ఆ రోషాన్ని దేవుని పనిలో చూపించండి. మనం మాట్లాడుతున్నామే, ఒక ప్రవీణ్ చనిపోతే అనేకమైన ప్రవీణ్ లెగుస్తారు అని మనం మాట్లాడుతున్నామే, అది మాటల్లో కాదండి, క్రియల్లో మనం చేసి చూపించాలి. ఇంకా దేవుని జ్ఞానం కోసం ప్రయాసపడాలి. ఇంకా మనం ఇంకా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఇంకా గూఢమైన విషయాలు మనం తెలుసుకోవాలి. సర్వలోకానికి వెళ్ళాలి, సువార్త ప్రకటించబడాలి. అప్పుడే కదా అంతం వస్తుంది. ఇంకా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. తండ్రి దగ్గర మనం గోజాడుకోవాలి, ప్రాధేయపడాలి. ఆ రోషాన్ని మన సువార్త ప్రకటించే దాంట్లో చూపిద్దండి. సాతాను నవ్వుకుంటున్నాడు. ఇంకా దేవుని సేవ చేసే మనల్ని కూడా డైవర్ట్ చేస్తుంది. లోకం వైపు దేవుని పని కూడా ఆగిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి. దేవుని పని ఇంకా ఇంకా మరి ప్రబిల్లాలి. మన పితరులను అపోస్తలులను చనిపోతే అంతటితో సువార్త ఆగిపోలేదు. వాళ్ళు మాటలు అని చెప్పేసి కూర్చోలేదు. సర్వలోకానికి వెళ్ళారు, సువార్త ప్రకటించబడ్డారు. మరి అపోస్తలుడైన పౌలు గారు సంఘాలు కట్టారు, శిష్యులను కట్టారు. ప్రతి సేవకుడు మీరే చెప్పాలి, విశ్వాసులు వినాలని ఉండకండి.
మీరే చెప్పాలి, విశ్వాసులు వినని ఉండకండి, శిష్యుల్ని కట్టండి. వారిని సర్వలోకంలోకి పంపించాలి, సువార్త ప్రకటించబడాలి. ఒక్కొక్క విశ్వాసిని సైనికుల వలె మీరు తయారు చేయండి, సైనికుల వలె తయారు చేయండి. సర్వలోకానికి సువార్త ప్రకటించబడాలి. ప్రతి ఒక్కరూ దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోండి. పరిశుద్ధ లేఖనాలు క్షుణ్ణంగా చదవండి. ఈ సమయంలో వ్యర్థమైన వాటికి ఆ రోషాన్ని చూపించకండి. క్రైస్తవులైన మనము క్రీస్తును ధరించాము. మనం చూస్తే క్రీస్తు కనిపించాలి. కానీ వ్యర్థమైన మాటల ద్వారా, వ్యర్థమైన దూషణ ద్వారా దేవుని నామానికి అవమానం జరుగుతుంది. బాహాటముగా మరొకసారి మనం సిలువ వేస్తున్నామేమో. కొంతమంది వింటున్నాం మనం, నేను ఈ క్రీస్తుని మరి దేవుణ్ణి నమ్ముకోకపోతే ఈ బైబిల్ని పక్క పెడితే మాలాంటి గోండాలు లేరు. లేదండి, మనకు అలాంటి తగదు. మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు. మనం క్రీస్తును ధరించాము. ఆయన ప్రేమతోనే జయించారు, ప్రేమతోనే జయించారు. సత్యం ఎప్పుడైనా గెలుస్తుంది, ఖచ్చితంగా సత్యమే గెలుస్తుంది. వాళ్ళు మారేలాగా ప్రార్థన చేద్దండి. వాళ్ళని దేవుడు పట్టుకొని దేవుని పనికై వాడుకునేలాగా మనం ప్రార్థన చేద్దండి. మనం శిక్షించాలని చూస్తే దేవుడు వాళ్ళు మార్చాలని చూస్తున్నారు. ఆయన దీర్ఘశాంతంతో చూస్తున్నారు. ప్రవీణ్ అన్న రక్తం మొరపెట్టుకోవటం లేదా? క్రీస్తు రక్తము సిలువలో క్షమాపణ కోరుకుంటుంది, వారిని క్షమించండి అని. మరి ప్రవీణ్ అన్నయ్య రక్తము క్షమించమనే కోరుకుంటుంది. మనము శిక్షించాలని కోరుకోవద్దండి. దయచేసి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. మీ ఉద్రేకాన్ని, మీ కోపాన్ని, మీ రోషాన్ని సువార్త ప్రకటించే దాంట్లో చూపించండి. మీ క్రియలు చూపించండి, మీ క్రియలు చూపించండి. దేవుని పనిలో ముందుండండి. దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోండి. యవ్వనులారా, మీరు దేవునికి ఎంతో విలువైన వారు. మీ యవ్వన బలాన్ని వ్యర్థమైన వాటికి ఉపయోగించకండి. మీరు సాతానికి అవసరము, దేవునికి అవసరం. మీరు ఎవరిని ఎంచుకుంటారో చాయిస్ మీదే. చూస్ చేసుకోండి ఎవరిని ఎంచుకుంటారు. సాతాన్ని ఎంచుకున్నారా పాతాళానికి తీసుకువెళ్తుంది. లోకంలో లోకం కోసం బ్రతుకుతారా నరకానికి తీసుకువెళ్తుంది. దేవుని కోసం బ్రతకండి, దేవుని కోసం మరణించండి. నిత్య జీవం మన కోసం ఉంది. దయచేసి సమయాన్ని వృధా చేయకండి. దేవుని పని ఆఫ్ చేయకండి. దేవుని పని ఆగిపోతుంది. కొంతమంది సంఘాల్లో ఇంకా సువార్త జరగట్లేదు. ఇదే పనుల మీద తిరుగుతూ ఉన్నప్పుడు సువార్త జరగట్లేదు. ఇంకా రోషంగా ప్రకటించండి, బలంగా ప్రకటించండి. పరిశుద్ధాత్మను పొందుకోండి, పరిశుద్ధాత్మ సహాయం తీసుకోండి. కానీ ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది. సత్యమేవ జయతే. Praise the Lord. God bless you.